ఏంట్రా పిల్లక, వచ్చి వానకాలంత అయింది, మళ్ళా కొంటానికి ఏసకాలు అవుద్దా? ఏం కావాలో చెప్పు.
అదే ఆ రొయ్యి పట్టు పావు కిలో ఇవ్వు. అబ్బే తూకం సరిగా లేదు, ఈ చేతుంది. ఆహా, ఆ చేతుంది.
ఏంటి నా కొడక, కొనడానికి వచ్చావా?
పని అవ్వా, శబాష్ బిడ్డ, ఈ కపాలగాడి కూతురు అనిపించినావు మళ్ళా.
అయ్యా వచ్చినావా?
వచ్చిన బిడ్డ, నీ లగ్గానికి పైసలు కూడా తెచ్చిన మళ్ళా.
లగ్గం లగ్గం, పొద్దుకొక పెళ్ళంటే పొద్దుకొక జైల్లోకి వెళ్తావు.
ఇక వెళ్ళను, నిన్ను గొప్పోడికిచ్చి లగ్గం చేసేదాకా నేను వెళ్ళను. నీ మీద ఒట్టు మళ్ళా. ఇదిగో తీసుకో.
తప్పుకోండి తప్పుకోండి. సంతాపం సంతాపం, అవినీతికి శిక్ష, నీతికి రక్ష, దేవుడిలా తీర్చుకున్నాడు పాపం కక్ష.
పాపం పాపం. అయ్యా అధ్యక్ష,
కరావు, ఇది అదే
అంటే ఏమిటండి?
పక్షివాతం, పక్షులను పెట్టిన బాధలకు ఫలితం.
నువ్వు ఊరుకోవయ్యా, పెద్ద డాక్టర్ అయినట్టు.
బాబు, పక్షవాతానికి ఏదో పావురాలు నెత్తురు తాగాలంటారు.
ఇదిగో సూరమా, కాకులు చంపి కాళ్ళు చేతులు పోగొట్టుకున్నాను, ఇక పావురాయలు కూడా ఎక్కడ చంపను?
ఎంత గొప్ప భూతదయ్యా అనేది. ఇదిగో ఈ జబ్బుకి పచ్చం చాలా ముఖ్యం. రోజుకొక లోటాడు గంజి తప్ప ఇంకేమీ ఇవ్వడానికి వీల్లేదు.
అది ఉప్పు లేకుండా.
చెప్పుతో
నీకు చెప్పులు కూడా ఎందుకయ్యా, మళ్ళీ లేచి నడుస్తావా ఏమన్నానా?
అధ్యక్ష,
ఇది చాలా ప్రమాదకరమైన జబ్బు. వెంటనే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది.
అదేమిటండి, ఈ మనిషిని వదిలేసి అప్పుడే వెళ్ళిపోతారా?
అలా కాదయ్యా, ప్రాణాలతో పని. ఇదిగో చూడండి, ఎవరు కూడా ఇతన్ని ఈ మంచాన్ని లోపలికి తీసుకెళ్ళొద్దు, ఇక్కడే ఉంచండి. ఇతని కోసం ప్రత్యేకంగా ఒక కంచం, ఒక గ్లాసు పెట్టండి. ఏది పోసినా అరగజం దూరం నుంచి పోయాలి. అరిచచ్చినా ఎవరో దగ్గరికి వెళ్ళకూడదు, ప్రాణాలతో పని. వస్తాను కాసులయ్యా, నువ్వు నాతో పోటీ చేద్దాం అనుకున్నావు, కానీ భగవంతుడు ఇలా చేశాడు. నేను ఏకగ్రీవంగా గెలుస్తాను. ఇదిగో నీ శిలా విగ్రహం ఊరి నడిబొడ్డున వేయిస్తాను నువ్వు పోయాక.
అధ్యక్ష, ఇప్పుడైనా చందా ఇస్తాడేమో.
వద్దు పదరా, చందా అడిగితే వెంటనే తెస్తాడు, పద.
సూరమ్మా
బాబోయ్, నేను ఇంకా చాలా కాలం బతకాలనుకుంటున్నాను బాబా. బాబా
నీ జబ్బు నాకు అంటుకుంటుంది, నువ్వు లోపలికి లా, నువ్వు లోపలికి వచ్చేయ్.
ఆయన వద్దన్నాడుగా. అమ్మో
అమ్మో అమ్మో అమ్మో అమ్మో అమ్మో అమ్మో అమ్మో, నన్ను ఇలా దిక్కులేని పక్షం చేస్తారా? ఆ తులసమ్మకి చేసిన అన్యాయానికి నాకు ఈ శిక్ష జరగవలసిందేరా.
నాళ్ళు ధర్మరాజు లాంటి ధర్మారావు గారు మనకి ప్రెసిడెంట్గా ఉన్నారు కనుక మన పంచాయతీలు ఏ పొరుపెచ్చులు లేకుండా నడుపుకురాగలిగారు.
ఈసారి మీరు ఈ బాధ్యత వహించక తప్పదు బాబు.
ఈ పదవులన్నా రాజకీయాలన్నా నాకు గెట్టవు.
కానీ గ్రామక్షేమం కోసం మీరు ఈ ఎన్నికల్లో నిలబడక తప్పదు.
ఏట్లు నిలబడాలి? ఉరుగడా, ఏం తెలుసు మీకు రాజకీయం? మంచి చెడ్డ లేకున్నాను. బాబు, రవిబాబు, గాంధీ గారు మోహన్ చూసి మొట్టమొదట నీ ఇంటికే వచ్చి నీ కాళ్ళ మీద పువ్వులేసి మరీ అడిగాను నన్ను సపోర్ట్ చేయమని. గొప్ప ఛాన్స్ వచ్చింది ఇవాళ నాకు. దేవుళ్ళు లాంటి ధర్మారావు బాబు గారు పోయారు, నాతో పోటీ చేయాలనుకున్న కాసులే మంచాన పడ్డాడు. అంచేత నువ్వు ఇప్పుడు నువ్వు అడ్డం తప్పుకుంటే నేను ఏకగ్రీవంగా ఎన్నికవుతాను, మన ఊరికి గవర్నమెంట్ బహుమతి ఇస్తుంది, కొన్ని వేల రూపాయలు వస్తాయి. అంచేత నువ్వు సపోర్ట్ చేయి ఈ ఒక్కసారికి, మళ్ళీ నా ఛాన్స్ నాకు జన్మలో రాదు.
నేనేం కావాలని కోరుకోవట్లేదు చందారావు గారు, ఈ ప్రజలే బలవంతం చేస్తున్నారు.
అబ్బా, ప్రజలకేటయ్యా, వాళ్ళకి ఏకగ్రీవంగా ఎలక్షన్ జరిగితే వాళ్ళకేం ఒరగదు. అంచేత మనలో మనకు పోటీ పెట్టేసి ఉభయల దగ్గర తినేసి మన ఎదవలు చేసేస్తారు. అది ప్రజలకు కావాల్సింది. అంచేత వాళ్ళ గొడవ నీకొద్దు. నీకేటయ్యా కుర్రోడివి, నీకు బోల్డ్ భవిష్యత్తు ఉంది. ఏదో ప్రెసిడెంట్ డిగ్రీ ఏంటి, ఎమ్మెల్యే అవుతావు, ఆ తర్వాత మంత్రి కూడా అవుతావు. నా సపోర్ట్ నీకు ఉంటది కదా. పెద్దోడిని, నా టైం అయిపోయింది, ఈ ఛాన్స్ నాకు మళ్ళీ రాదు, నాకు ఇచ్చేయి. పైగా ఇదే వ్యవసాయమా, నువ్వు జల్లేసే ఇత్తనాలకి పంట పండేసి ఇంటికి వచ్చేయడానికి రాజకీయం అంటే పెట్రోల్ కాదు, నీళ్లతో నిప్పెలిగించాలి, కాళ్ళు పట్టుకుని తలకాయలు నరికేయాలి, కడుపులో కత్తులు పెట్టుకుని ఆప్యాయంగా కౌగిలించేసుకోవాలి. కాలువ మీద వంతెన కట్టడం కాదు, ముందు వంతెన కట్టించి తర్వాత కాలువ తవ్వించాలి. ఇంత గొడవ ఉంది రాజకీయం అంటే.
ఆయన మాట విని మమ్మల్ని అన్యాయం చేయకు బాబు. మీరే నిలబడాలి, మీరే నిలబడాలి, మీరే నిలబడాలి.
సరే, మీ ఇష్టం. ప్రజల మాట నేను కాదనలేను చందారావు గారు.
ఇక మాటలతో లాభం లేదు.